ఆలోచన చేయండి. ఒకటి చెప్తా వినండి. బాగా కడుపు నిండా కొతికెళ్ళి కాడి తిన్నావు, వచ్చేటప్పుడు తినేచ్చింటావు, ఎక్కడికన్నా జర్నీ చేస్తుంటావు, దావురు మన కక్కుతావు. ఆ కక్కింది అలాగే దోషిని పెట్టుకొని దోషుడితో నువ్వు వినండి, తెలాలి మీకు పాపం యొక్క విలువ ఏంటో మీకు తెలియాలి. ఆ కక్కిందని అలాగే దోషిని పట్టుకొని పొద్దున తినేదల్లా వచ్చింది, నలభై రూపాయలు పెట్టి దోశ తింటిని, మళ్ళీ అంత బయటకు వచ్చా, రెండు పూరీలు తింటిని, నాలుగు ఇడ్లీ తింటిని, ఒక డజను వడలు తింటిని, వాయమ్మ ఇదల్లా బయటకు పోతే ఎట్లా అని వ్యాక్కని కక్కిందని మరలా తీసుకొని అంత అవుతావా? చెప్పాలా? నగనీకి చెప్పడం లేదండి మాట. ఆలోచన చేస్తున్నావా? కక్కిన దానిని ఎవ్వడు తినడు కదా. మళ్ళీ విడిచిపెట్టిన పాపాన్ని జోలికి మరెందుకు నువ్వెందుకు వెళ్తున్నావు? విడిచిపెట్టిన పాపాన్ని మరెందుకు నువ్వు ఆశిస్తున్నావు? బాప్తిసము ద్వారా ప్రతి పాపాన్ని వదులుకున్నానని నువ్వే మాట ఇచ్చావు కదా యేసయ్యకి. ఈ రోజు నుంచి ఏ పాపము చేయకుండా ఉంటావా? ఉంటాను. ఆయన నిజమైన దేవుని ఒప్పుకుంటావా? ఒప్పుకుంటాను. నీ పాపములన్నీ కూడా ఆయన రక్తముతో కడిగాడని ఒప్పుకుంటావా? ఒప్పుకుంటానయ్యా. నీ నోటితోనే కదా ఒప్పుకున్నావు. ఒప్పుకొని విడిచిపెట్టి కక్కిన పాపాన్ని మరలా ఎందుకు తింటున్నావు? ఆలోచన చేయండి ఒకసారి. బాధతో ఈ మాట చెప్తున్నానండి. కక్కిన దాన్ని నువ్వు తినలేక నీకు బుద్ధి పుట్టదు కదా. అది కంటికి కనిపిస్తుంది కాబట్టి నీకు బుద్ధి పుట్టదు కదా. మొన్న పొద్దుటూరుకు మీటింగ్కి పోతుంటే ఒక్కని మించి ఒకడు కక్కడం కక్కడం కక్కడం. నాకు అది అప్పుడు అనిపిస్తుంది, అరే ఆ కక్కిందాన్ని మరలా వాళ్ళకే తినిపించితే బాగుంది కదా. చిన్న పిల్లోడైనా కక్కితే తినరా నాయన అంటే తింటాడు వాడు. చిన్న పిల్లోడు కక్కి, ఒరే కక్కినేది నాయనా, పొద్దున్న నీకు సెర్లాకు మూడు వందల యాభై రూపాయలు రా సెర్లాకు, తమాషాలు చేస్తాడా, తిన్నావు మళ్ళీ కక్కినా వద్దు పడు అని చెప్పి నోరు తెరిచి మళ్ళీ లోపల వచ్చావు, కక్కిందాన్ని పోయావు కదా. ఒక్కసారి మనసు పెట్టి ఆలోచన చేయి. ఇంత చెప్తున్నా నీ మనసు కఠినపరుచుకుంటావా? ఎంత చెప్తున్నా నీ మనసులో మార్పు అనేది రాదా? ఇంత చెప్తున్న పాపముతో చెలగాటమాడతావా? ఇంత చెప్తున్న పాపముతో మరలా గిల్లిగచ్చలాడతావా? ఇంత చెప్తున్న పాపంతో ఫ్రెండ్షిప్ ఎలా చేయగలుగుతున్నావు? కక్కిందాన్ని నువ్వే తినలేవే, కానీ కక్కిన దాన్ని ఒకటి తింటాదంట. ఏంటి ఏంటి కక్కిన దాన్ని ఒక్కటే తింటాదట కుక్క. అందుకే నా యేసయ్య ప్రకటన గ్రంథంలో అన్నాడు, కుక్కలకు పరలోక రాజ్యాన్ని నేను ఇవ్వను. ఆ మాట మొదట చదువుతుంటే పిచ్చికిపోయింది. ఏంది కుక్క, కుక్కలకు పరలోక రాజ్యాన్ని ఇవ్వడంటాడు ఏందయ్యా అయినా? ఏంటి ప్రభు అర్థం కాలేదు నాయన, ఏంటయ్యా అని మోకాళ్ళ మీద నుండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే, అరే నాన్నరా ఆ కుక్క ఎవరో చెప్తారా? ఆ పని నేను చేసినా నేను ఒక కుక్కతో సమానమే. కడగబడ్డాను, పరిశుద్ధపరచబడ్డాను, పవిత్రపరచబడ్డాను. లోకంలో నా అపవిత్రతనంతా చూసి వచ్చా. నా ఎవరి జీవితాన్ని పాడు చేసుకున్నా, పాడు చేసుకున్న వాటిని, కక్కిన వాటిని మరలా నేను తింటే నేను కూడా ఒక కుక్కతో సమానము.
నీకు నాకని లేదండి, వాక్యము అందరికీ వర్తిస్తుంది. సేవకునికి ఒక వాక్యము, సంఘానికి ఒక వాక్యము కాదండి. ఇది రెండంచుల ఖడ్గం అండి. ఆ కుక్క ఏంటంటే ఇదిగో ఇదిరా, కక్కిన దాన్ని తినేది ఒక్కటే ఒక కుక్కరా. కుక్క తప్ప ఏ తినదురా కక్కిన దాన్ని. మీరు చెప్పండి, ఏ జంతువైనా తింటుందా? మీరు చూసిన దాంట్లో, మీ సర్వీస్లో, మీ ఎక్స్పీరియన్స్లో కక్కింది మళ్ళా తినే జంతువు ఏదైనా ఉందా చెప్పాలా? ఎనీవన్? కానీ ఒక్కటే ఉంది, ఏంది? కుక్క. అందుకే ఆ కుక్క లాంటి స్వభావం ఒకవేళ నీలో నాలో ఉంటే నీకు పరలోక రాజ్యం ఇవ్వడైనా. కొట్టు చప్పట్లు కట్టిగేసాకి. నువ్వు ఎవడివైనా, బిషప్ అయినా, అర అరవై రెండు అయినా, ఇరవై రెండు అయినా, ఎవడివైనా సరే, నువ్వు విశ్వాసమైనా సరే, సేవకునివైనా సరే, కుక్క లాంటి స్వభావం నీలో ఉంటే నువ్వు పరలోక రాజ్యాన్ని పోగొట్టుకుంటావు. ఈరోజు బల్ల గురించి అవగాహన లేక బల్లలో చేస్తున్నారండి. ఈరోజు బల్లలో చేస్తావు, ఎక్కడెక్కడికో బేవురాసు తిరుగులు తిరిగేస్తావు. బల్లలో చెయ్యి, నేను చెప్పాను కదా ఇంతకుముందు, కళ్ళారా చూశానండి. ఆడ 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 కూర్చొని నోట్లో ఇంతలావు అది పెట్టుకొని, రే బల్లలో చేయేస్తున్నాడు, పైన మైకి పెట్టినారు కదా గొట్టాలు, ఆ బల్లలో చేయిస్తున్నా అని చెప్పేసి ఆయన అప్పగించబడిన రాత్రి అని ఎత్తటానే వాడు సడన్గా లేచి సడన్గా లేచి ఆ నోట్లో నుంచి దాన్ని బయట పడేసి ఆ కొ ఆ చర్చి దగ్గర కొలాయి ఉంటే అది తీసుకొని నోరు అని పుక్కలిచ్చి ముఖం కడుక్కొని కాలు ముఖం కడుక్కొని పోయి బల్లలో చేయేస్తున్నాడండి. మరి బాగుపడిక నాశనం కానిక ఇవి? మీరు చెప్పండి, బాగుపడిక నాశనం ఎందుకు చేయమే అన్నాడండి? బల్లలో ఎందుకు చేయమన్నాడండి? బాగుపడడానిక నాశనం కానికి చేయమన్నాడండి? మళ్ళీ నువ్వు బాగుపడే పనులా ఇవి? బాగుపడే పనులు చేస్తున్నావా? పాడైపోయే పనులు చేస్తున్నావా? నాశనానికి వడికట్టే పనులు చేస్తున్నావా? నీ గుడారాన్ని తరతరాలకు శాపాన్ని చేసుకునే పనులు చేస్తున్నావా? ఒక్కసారి మనసు పెట్టి ఆలోచన చేసి మందిరం నుంచి నువ్వు అడుగు బయట పెట్టాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి కక్కిన దాన్ని తినే జంతువు ఒక్కటే ఒక్కటి కుక్క. ఆ నైజం ఈరోజు నీలో నాలో ఉంది. ఆ నైజం ఈరోజు నీలో నాలో ఉంది. విడిచిపెట్టాను అంటున్నావు, అబద్ధాలు ఆడను, సినిమాలు చూడను, సీరియళ్ళు చూడను, ఆ దొంగ తిరుగులు తిరగను, అబద్ధాలు ఆడను, వ్యభిచారం చేయను, పరాయి పురుషులు చూడను, పరాయి స్త్రీని చూడను, ఇవేమి చెయ్యను, పది ఆజ్ఞలు ఇష్టంగా పాటిస్తున్నాను అంటావు. ఆ పది ఆజ్ఞలు మళ్ళా తప్పిపోతున్నావు. పరాయి దాన్ని దేన్ని ఆశించను అంటావు, అన్ని పరాయివి ఆశిస్తావు. పరాయి ఇంటిది ఒక పదివేలు పెట్టి చీర కొనుక్కుంటే నీ కళ్ళు ఓర్సలేవు. పరాయి ఇంటిది ఫ్రిడ్జ్ తెచ్చుకుంటే నీ కళ్ళు ఓర్సలేవు. పరాయి ఇంటోడు బైక్ తెచ్చుకుంటే నీ కళ్ళు ఓర్సలేవు. మళ్ళీ నువ్వు పరాయి వాంది ఏది ఆశించనంటావు. పది ఆజ్ఞలు చెబితే ఆనాడు బాప్తీసం ఇచ్చేవారట. ఆ పదాజ్ఞలు ఉన్న సారాంశం ఏమిటో మనకు అర్థం కాదు.
నేను తప్పు పట్టలేదండి, దాంట్లో ఉన్న మర్మాన్ని చెప్తున్నానండి. నా ప్రియ దైవ జనాంగమా, కక్కిన దాన్ని తినే నైజం ఒక్క కుక్కలో మాత్రమే ఉంది. కుక్కలాగా కూడా నువ్వు అడిగిడ విని వదులుగొట్టుకొని మళ్ళీ తిరిగి ఇష్టానుసారంగా పోతావా? యజమానుని భయము కలిగి, యజమానుడి యొక్క భయము కలిగి ఆయన రాకడ వరకు నిన్ను వెలిగించిన ఆ వెలుగును కాపాడుకుంటూ ఇతరులను వెలిగిస్తావా? కొట్టు చప్పట్లు గట్టిగా యేసయ్యకి. నిన్ను వెలిగించాడైనా ఆ వెలుగును కాపాడుకుంటూ ఇతరులను వెలిగిస్తావా? ఆ వెలుగు విలువ ఏమిటో తెలియకుండా ఆ వెలుగును ఆర్పివేసుకొని నువ్వు కూడా ఆరిపోతావా? సంసోను పేరుకు అర్థం ఏంటో తెలుసా? వెలుగు. ఎన్నో అర్థాలు ఉన్నాయి. వెలుగు, వెలుగు వెలిగించాడు. ఫిలిష్తీయుల చేతిలో తన సొంత జనాంగాన్ని తీసుకొని రావాలని వెలిగిస్తే వెలుగు విలువేంటో తెలియలేదు ఆయనకి. వెలిగించిన వాని విలువేంటో తెలియలేదు. యజమానుని భయము లేదు. యజమానుడి భయము లేక వెలిగించింది ఒక ఉద్దేశము చేత, తను వెలుగుతున్నది మరొక ఉద్దేశము చేత. ఈరోజు నా దేవుడు నిన్ను వెలిగించాడు. ఐదవ నెలలోనికి నీ జీవితాన్ని.